శ్రీ లలితా సహస్రనామంలోని 3వ శ్లోకం. మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. ఈ శ్లోకంలో మొదటి భాగం అమ్మవారి యొక్క కోదండం అంటే ధనుస్సు మరియు సాయక అంటే బాణాల గురించిన వర్ణన ఉంటుంది. రెండవ భాగం అమ్మవారి యొక్క ప్రభ అంటే వెలుగు మరియు బ్రహ్మాండం గురించిన వర్ణన ఉంటుంది. మనోరూపేక్షు కోదండ, మనోరూప మనస్సు యొక్క స్వరూపము, ఇక్షుకోదండ చెరుకుగడ అనే విల్లు, మనసుని చెరుకుగడ లాంటి విల్లుగా ధరించి, పంచతన్మాత్ర సాయక పంచతన్మాత్రలు, పంచ అంటే ఐదు, తన్మాత్ర అంటే జ్ఞానేంద్రియాల ద్వారా మనం పొందే భౌతిక అనుభవాలు. అవి శబ్దము అంటే ధ్వని, స్పర్శ అంటే తాకడం, రూపము అంటే చూడటం, రస అంటే రుచిని ఆస్వాదించటం, గంధ అంటే వాసనను గ్రహించటం. జ్ఞానేంద్రియాల ద్వారా మనం పొందేటువంటి ఈ భౌతిక అనుభవాలని పంచతన్మాత్రలు అని పిలుస్తారు. సాయక అంటే బాణాలు అని అర్థం. అమ్మవారు ఈ ఐదు తన్మాత్రలను బాణాలుగా ధరించింది. ఈ బాణాలు ఇంద్రియ గోచరమైన ప్రపంచాన్ని మరియు భౌతిక అనుభవాలను సూచిస్తాయి. అమ్మవారు వీటిని ఉపయోగించి జీవులకు భోగాన్ని అంటే భౌతిక అనుభవాన్ని కలుగజేస్తుంది. నిజారుణ ప్రభాపూర మజ్జద్బ్రహ్మాండ మండల. ఇందులో నిజారుణ ప్రభాపూర అంటే తనదైన ఎర్రని కాంతి ప్రవాహంలో, అరుణ అంటే ఎర్రని అని అర్థం, ప్రభ అంటే వెలుగు, పూర అంటే ప్రవాహము అని అర్థం, మజ్జద్ అంటే మునిగి ఉన్న అని అర్థం, బ్రహ్మాండ మండల సమస్త బ్రహ్మాండము. అమ్మవారి ఎర్రని తేజస్సు యొక్క ప్రవాహంలో సమస్త బ్రహ్మాండము మునిగి ఉన్నది. అమ్మవారి చైతన్యమనే వెలుగుల ప్రవాహంలో బ్రహ్మాండాలు మునకలు వేస్తున్నాయని, సకల విశ్వానికి మూలం ఆ తేజస్సే అని ఈ నామం తెలియజేస్తుంది.